మరో 2 రోజులలో స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి స్కూల్కి పోవడానికి మన పిల్లలు ఎలా ఆలోచిస్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మరో 2 రోజుల్లో స్కూల్ చాలా అవుతుంది కాబట్టి ఒక పిల్లాన్ని అడిగి తెలుసుకుందాం, స్కూల్కి వెళ్ళాలనిపిస్తుందా లేదో అని. ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం.
హలో, నా స్కూల్కి బుద్ధి అయితలే, ఇంట్లో పండుకో బుద్ధి అవుతుంది, తిరగబుద్ధి అవుతుంది. అంతా స్కూల్కి పోతే బోర్ కొడుతుంది స్కూల్లో, ఇంటికాడ ఉండి మంచిగా తిరగబుద్ధి అవుతుంది. స్కూల్కి అయితే స్కూల్ కొన నేర్తే బలవంతంగా పంపిస్తుళ్ళు.
ఇప్పుడు మనం మరో పిల్లాల్ని అడిగి తెలుసుకుందాం, నీకు స్కూల్ కోబుద్ది అవుతుందా లేదా?
స్కూల్కి పోబుద్ధి అవుతలే. స్కూల్కి పోతే అన్ని ఎఫ్ఎన్లు ఇచ్చుకుంటూ కొడతారు. ఏం రాయకపోతే టెస్ట్లో తక్కువ మార్కులు అయితే కొడతారు. మా ఫ్రెండ్తో ఆడుకోవాలనే ఉంది. నా పెన్నులు ఎరుతున్నాయి, ఎరేజర్లు కొడుతున్నాయి.
నేను బడికోకపోతే మా ఫ్రెండ్ మోనియా, మొత్తానికి అయితే ఇద్దరం పోం.
బడి జోలు తీయంగానే ఏడుస్తుండు ఫ్రెండ్స్. బడికోదా పో.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే జస్ట్ ఫన్ కోసమే. మీరైతే స్కూల్ కొండి, మంచిగా చదువుకోర్రి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్కూల్ నేమ్ ఏంటిదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.